ఏలూరు నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు అనే భేదం లేకుండా టీడీపీ శ్రేణులు ఏకమయ్యారు. నగరంలో వీధి, వాడ, కాలనీ అన్న తేడా లేకుండా అన్ని ప్రాంతాల నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, అభిమానులు తాడేపల్లిగూడెం వైపు పయనించారు. టీడీపీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఉత్సాహంగా ఉరకలు వేస్తూ మోటార్ సైకిళ్లు, కార్లు, బస్సుల్లో తాడేపల్లిగూడెంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పాల్గొని ఉమ్మడి సభకు బయలుదేరి వెళ్లారు. ఏలూరు నియోజకవర్గంలోని నలుమూలల నుంచి వేలాది మంది నాయకులు, కార్యకర్తలు జూట్ మిల్ సెంటర్కు చేరుకున్నారు. బడేటి చంటి టీడీపీ జెండా ఊపి చలో తాడేపల్లిగూడెం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ అరాచక వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని తెలిపారు. రాష్ట్ర భవిష్యత్ కోసం, ప్రజల సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని ప్రజలందరూ బలపరుస్తున్నారని చెప్పారు. టీడీపీ ఏలూరు నియోజకవర్గ పరిశీలకులు కాశీ నవీన్ కుమార్ మాట్లాడుతూ సమర్థవంతమైన నాయకత్వం లేకపోవడం వల్లే రాష్ట్రం దుర్భరంగా మారిందని, అరాచక అవినీతి వైసీపీ పాలనకు ప్రజలు చరమగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
కొద్దిగా బైక్ పక్కన పెట్టాలండి. కార్లు పక్కన పెట్టాలి ముందు.
మరి ఈరోజు తాడేపల్లిగూడెంలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఉమ్మడి వేదికగా ఎన్నికల శంఖారావాన్ని ఏదైతే ప్రారంభిస్తున్నారో, అలాగే ఈ సభ ద్వారా మరి ప్రజలందరికీ కూడా ఒక మేనిఫెస్టోను కూడా వివరించడం జరుగుద్ది. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే జనసేన తెలుగుదేశం పార్టీ చెయ్యి చెయ్యి కలిపిందో ప్రతి ఒక్కరు కూడా మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అడుగులో అడుగేయాలనే ఉద్దేశంతోనే, ప్రజానీకం అంతా కూడా వాళ్ళకి సహకరించాలనే ఉద్దేశంతోనే ఉమ్మడి వేదికగా మరి ఫస్ట్ టైం పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెడతాం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చైతన్యం అవ్వాలని చెప్పి ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం జనసేన అనేక కార్యక్రమాలు జరిగింది. అవన్నీ కూడా ప్రజలు ఈ రోజున తెలుసుకున్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసమే వీళ్ళిద్దరూ కలిశారు, అధికారం కోసం కాదనేది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకానొక టైంలో ఇంటికి కూడా పీకలేని ఆయన ఇప్పుడు పార్టీలన్నీ కలిసి మరి ఏదైతే ఎలక్షన్కి ఎదుర్కొంటున్నారో ఇప్పుడు అందరూ కలిసి నా మీదకి వస్తున్నారని చెప్పి భయపడుతున్నారు. అందరూ కలిశారు అని అంటే ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసమే వీళ్ళందరూ కూడా కలిశారు. ఏదైతే ఫ్యాక్షనిజమైన రాజకీయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో అదేవిధంగా రాక్షస పరిపాలన పరిపాలిస్తున్నారని ప్రజలందరూ కూడా గమనించారు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రతి ఒక్కరు కూడా కార్యదీక్షతో పనిచేస్తున్నారు. ఇది నాది, నా రాష్ట్రం, నేను కాపాడుకోవాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వానికి డిపాజిట్ కూడా రాకుండా చేయవలసిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. బాధ్యత చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్తో కాదు, ప్రజలందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పారద్రోలితేనే కానీ మనం రాష్ట్రానికి మనుగడ ఉండదు, మన ప్రజలకు మనుగడ ఉండదు. ఎందుకనంటే ఇప్పుడు వరకు ఏదైతే దోచుకోవడం జరిగినాయో మైన్స్ కానీ గవర్నమెంట్ సొమ్ములు కానీ, రేపు రాబోయే రోజుల్లో ప్రజల ఆస్తులు దోచుకోవడానికి మళ్ళీ అధికారం కోసం పాకులాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రాజకీయాలంటే భయపడేటట్టుగా ఓడించాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
తాడేపల్లిగూడెం మరి సభకి ఈరోజు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన ఉమ్మడి కార్యాచరణ భాగంగా మరి ఎన్నికల సంచారంలో భాగంగా మొట్టమొదటి మీటింగ్ మరి జయప్రదం చేయాలని ఇప్పటికే ఏలూరు నియోజకవర్గం నుంచి చాలా భారీ ఎత్తున జన సమీకరణ జరిగింది. ఇక్కడి నుంచి మరి మేము తాడేపల్లిగూడెం బయలుదేరుతున్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి సైకో ప్రభుత్వానికి గద్దె దింపడానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. మేము ప్రజల్ని ఒకటే కోరుతున్నాం, ఏదైతే రానున్న ఎలక్షన్లో మరి ఈ తెలుగుదేశం పార్టీ జనసేన నాయకత్వాన్ని మరి ఇక్కడ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి మరి ఎవరైతే బడేటి రాధాకృష్ణ గారు ఉన్నారో అత్యధిక మెజార్టీతో నెగ్గించి మరి ప్రజల సంక్షేమం కోరుకునే దిశగా మరి రానున్న ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. మీరంతా మద్దతు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం.